జీవితంలో కొన్నిసార్లు చాలా క్లిష్ట పరిస్థితులు ఎదురవుతాయి. తట్టుకోలేనంత బాధ అనుభవించాల్సి వస్తుంది. అలాంటి సమయంలో అదే వేదన జీవితాంతం ఉంటుందని సులభంగా నమ్మేస్తుంటాం. అది పొరపాటు. కాలంతో పాటు పరిస్థితులు మారుతాయి. మనసుకు తగిలిన గాయాలు నయమవుతాయి. కాకపోతే కొన్నిసార్లు ఆ ప్రక్రియ చాలా నెమ్మదిగా సాగుతుంది. రేపు కూడా ఈ రోజులాగే ఉంటుందని మాత్రం భావించకండి. ఆత్మవిశ్వాసం ఉన్న ఆడదాన్ని ఎప్పుడూ రెచ్చగొట్టకూడదు. బరి తెగించి ఆడది మొదలు పెట్టిందంటే తట్టుకోవడం ఏ మగాడి వల్ల కాదు. ఆ పరిస్థితి ఎవరూ తీసుకురాకూడదు. అధికారాన్ని మగాడు చూపిస్తే అవమానాన్ని ఆడది తీసుకొస్తుంది.